రాష్ట్ర వ్యాప్తంగా 63 లక్షల మందికి పైగా పింఛన్లు పంపిణీ చేస్తున్నాం. వీటి పంపిణీకి గాను నెలకు 2700 కోట్లను ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. గొలుగొండ మండలం కొమిర గ్రామంలో పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. అనంతరం ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలపై మాట్లాడారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రామాల అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూటమి ప్రభుత్వం పింఛన్లు పెంచి పంపిణీ చేస్తున్నామని చెప్పారు. సెలవులు ఉంటే ఒక రోజు ముందే పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. మధ్యాహ్నం 1 గంటకే పూర్తిగా పంపిణీ చేస్తున్నామని చెప్పారు. 2.85 రిపీట్ 2.58 లక్షల మందికి అనకాపల్లి జిల్లాలో పింఛన్లు పంపిణీ జరుగుతుండగా వీటి మొత్తం పంపిణీకి 107 కోట్లు ఖర్చవుతుందన్నారు. గొలుగొండ మండలంలో 8,498 మందికి 3.53 కోట్లు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. నాయకులంతా ప్రతి నెలా దగ్గరుండి పంపిణీ చేస్తే మరింత బాగుంటుందని పేర్కొన్నారు. భర్త చనిపోయిన వెంటనే భార్యకు పింఛన్ మంజూరు చేసేలా చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారని అన్నారు. తప్పుడు పింఛన్లు మంజూరును నేను వ్యతిరేకిస్తున్నాను అని చెప్పారు. అర్హత ఉన్నవారు ఎంతమంది ఉన్నా పింఛన్లు మంజూరు చేద్దామని తెలిపారు. కొమిరి గ్రామంలో సీసీ రోడ్లకు 20 లక్షలు, పాఠశాల ప్రహరీ గోడకు 8 లక్షలు, శ్మశానం అభివృద్ధికి 10 లక్షలు మంజూరు చేసినట్లు తెలిపారు. ఈ పనులకు సర్పంచ్ తీర్మానం ఇవ్వడం లేదు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టేసింది. ప్రస్తుతం వాటికి వడ్డీలు కడుతూ పనులు చేసుకోవాల్సి వస్తుందని చెప్పారు. 6 నెలల్లో గొలుగొండ మండలానికి 145 రోడ్లకు 7.11 కోట్లు మంజూరు చేశామని చెప్పారు. ప్రతి గ్రామానికి 20 నుంచి 30 లక్షలు మంజూరు చేసినట్లు తెలిపారు. మీరు గెలిపించినందుకు చంద్రబాబును మంచి హోదా నాకు కల్పించారని అన్నారు. మిగిలిన పనులకు మార్చి నెలలో నిధులు మంజూరు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వివి రమణ, గోల్కొండ మండల పార్టీ అధ్యక్షుడు అడిగర్ల అప్పలనాయుడు, మాజీ సర్పంచ్ కర్రీ నాయుడు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఇలా వచ్చింది.
రండి, మీరు రండి. మీ ఆశీర్వాదమే. ఈసారి సేవ చేశాడు కదా.
సార్, ఒకసారి సార్, ఇటు చూడు, ఇటు చూడండి. Okay sir.
All the best. మిమ్మల్ని చూసి నేను గర్వపడాలి కాదు.
జరిగాయి. మన గ్రామాలన్నీ మరి అప్పుడు చింతపల్లి నియోజకవర్గంలో ఉండేది. మరి నర్సీపట్నం నియోజకవర్గంలో కలిసిన తర్వాత అయ్యన్నపాత్రుడు గారి ఆధ్వర్యంలో మన గ్రామాలే కాదు మండలం నియోజకవర్గాలు మొత్తం కూడా గతంలో కూడా మనం డెవలప్ చేసుకోవడం జరిగింది. ఆ పరిధిలోనే మనం గత గవర్నమెంట్ అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో 3,25,00,000 రూపాయలతో మన గ్రామాన్ని సుందరీకరణంగా మరి డెవలప్ చేసుకోవడం జరిగింది. మరి మొన్న మరి వైసీపీ గవర్నమెంట్లో అయితే మూడే మూడు వర్క్స్ ఇచ్చారు. మూడు కూడా సెలక్షన్లోనే ఉండిపోయి పూర్తిగా పూర్తి అవ్వలేదు కాబట్టి అది కూడా మీరు తెలుసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ 6 నెలలు పరిధిలోను కూడా మనకి 40 లక్షల రూపాయలు మన గ్రామ పంచాయతీకి ఇవ్వడం జరిగింది. ఒకటి మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి బత్తి నాగేశ్వర ఇంటి వరకు సీసీ రోడ్డు ఇవ్వడం జరిగింది. అది కంప్లీట్ చేస్తాం సార్. అది మరి 10 లక్షలు. మరి ఈ కోతులపాలెంకి స్కూల్ బిల్డింగ్కి ప్రహరీ కూడా రావడం జరిగింది. అది వర్క్ అవుతుంది. అది 8 లక్షలు. అలాగే మరి మన సెకండ్ విడతలో మళ్ళీ మనకి కోతులపాలెం సీసీ రోడ్డు 10 లక్షలు. మరి మన శ్మశానం అప్పుడు గవర్నమెంట్లో సార్ ఇచ్చారు, అది పూర్తిగా కంప్లీట్ అవ్వకుండా సగంలోనే ఉండిపోయింది. వచ్చిన గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ చేయడం మానేసింది. మళ్ళీ సార్ దగ్గరికి వెళ్తే మళ్ళీ 10 లక్షలు ఇస్తానని చెప్పి ఇవ్వడం జరిగింది. ఈ 10 లక్షలు కోతులపాలెంకి 10 లక్షలు, ఈ 20 లక్షలు కూడా మరి సర్పంచ్ గారిని పంచాయతీ తీర్మానం అడిగితే సర్పంచ్ గారు తీర్మానం ఇవ్వలేదు. సామెత ఎలాగుందంటే అమ్మ పెట్టదు అడుగు తిన్నవదు అన్నట్టు ఉంది. వాళ్ళు చేయరు, మనం చేస్తున్నాం అంటే చేయనివ్వరు. కాబట్టి ఇది మరి సార్ దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు అయ్యన్న పాత్రుడు గారి ఆధ్వర్యంలోనే మనం డెవలప్ చేసుకున్నాం. మీ అందరికీ తెలుసు, గబ్బాల నుంచి మనం నడిచి రావాలంటే పెద్ద పెద్ద రాళ్ళు తేలిపోయి ఉండేవి. ఆ తార్ రోడ్డు అయ్యన్న పాత్రుడు గారు వేసిందే. ఇక్కడ సీసీ రోడ్లు కానీ, మన వాటర్ ట్యాంక్ కానీ, ఇంటింటికి కుళాయి కానీ, ఇంటింటికి బాత్రూమ్ కానీ, సీసీ రోడ్లు కానీ, ఇప్పుడున్న అంగన్వాడీ బిల్డింగ్ కానీ, పంచాయతీ బిల్డింగ్ కానీ, ప్రతిదీ కూడా ఇక్కడ ఈ గ్రామంలో జరిగిన ప్రతిది పని కూడా సార్ పెద్ద అయ్యన్న పాత్రుడు గారి సమక్షంలోనే జరిగాయి. ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడే మన గ్రామానికి అభివృద్ధి జరిగింది సార్. ఇప్పుడు మాకు చాలా ఇంపార్టెంట్ సార్. మా గ్రామం నుంచి బిచ్చంపేట ఆర్ఎంబి రోడ్డుకి గతంలో కూడా మిమ్మల్ని అడిగేవాళ్ళమే. అడిగితే అన్ని ఇప్పుడు చేస్తారా, గతంలో మళ్ళీ వచ్చా చేద్దామంటే నేను ఓడిపోయింది సార్, మిమ్మల్ని ఓడించారు జనాలు, మరి చేయలేకపోను. మరి మళ్ళీ ఇప్పుడు మనం వచ్చాం కాబట్టి మళ్ళీ ఆ రోడ్డు పూర్తి చేశారు. ఆ రోడ్డు వల్ల ఉపయోగం ఏంటంటే ఏదైనా మా ఊరిలోకి వచ్చి వెనక్కిపోవడం తప్ప మా ఊరు నుంచి మళ్ళీ వెళ్ళడం లేదు. ఒక స్కూల్ పిల్లల బస్సుకు కానీ, ఒక ఆటో కానీ, ఒక గ్యాస్ బండి కానీ, ఒక అంబులెన్స్ కానీ ఏది రావాలన్నా సరే ఇది చాలా ఇంపార్టెంట్ సార్. మరి పెద్దలు మరి మనసులో పెట్టుకొని ఆ ఒక్క పని మాకు చేయాలని కోరుచు మరి ఇంతటి అవకాశం ఇచ్చిన.